అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో మైసూర్ బోండా అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మైసూర్ బోండాలు చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. అలాగే ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టారు అంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకప్పు వరకు పెరుగునైతే వేసుకోవాలి. పుల్లని పెరుగు కాకుండా నార్మల్ పెరుగు అయితే సరిపోతుంది. అలాగే పావు చెంచా వంట సోడా వేసుకొని పెరుగులు అంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరని సన్నగా తురిమి వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా అంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమంలో పావు చెంచా ఉప్పు వేసుకోవాలి. మరొక్కసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మీకు నచ్చితే మైదం పిండితో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ పెరుగు మిశ్రమంలో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తో పిండినంతా కూడా పెరుగు మిశ్రమంలో కలిసే విధంగా నీళ్లు పోయకుండా ముందుగా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండలు లేకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరొకసారి ఇలా కలుపుకొని ఒక 2-3 గంటల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం దీనిలోకి చట్నీ అయితే సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలనైతే వేసుకొని దోరగా వేయించుకోవాలి. లోపల పచ్చిదనం లేకుండా దోరగా వేయించుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలను ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
పావు చెంచా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక 3-4 వెల్లుల్లిని తుంచి వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పల్లీల మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని మరొక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే ఎంత అవసరం ఉంటుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే వేసుకోవాలి. మీకు నచ్చినట్టుగా షేప్ ఎలా అంటే అలా వేసుకోవచ్చు. ఈ విధంగా నూనెలో ఎంత పిండి అయితే పడుతుందో అంత వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జాలి గంటతో అంతా ఇలా కదిలించుకోవాలండి. ఇలా కదిలించుకున్న వెంటనే పిండి ముద్దలైతే పైకి లేస్తాయి. చూడండి, ఈ విధంగా రెండో వైపు కాలే విధంగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా రెండో వైపు కూడా కాలే విధంగా తిప్పుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకుంటూ పిండి లోపల వరకు ఉడికే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ రావాలి. వీటిని ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకుందాం. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో వేసుకోవాలి. నాకు 2 వాయిలు వచ్చాయండి. నేనైతే ఈ విధంగా రౌండ్గా వచ్చే విధంగా వేసుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా చేత్తో అయినా వేసుకోవచ్చు, అలాగే స్పూన్తో కూడా వేసుకోవచ్చు అండి. ఎలా వేసినా సరే ఇవి రౌండ్గా వస్తాయి. ఈ విధంగా 2 వాయిలు వచ్చాయి నాకు. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కానీ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కానీ పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.